అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఇటీవల రెండు వేల ఇరవై ఐదు జూను జులైలో జరిగినటువంటి డిఎస్సికి సంబంధించిన కొన్ని ప్రశ్నలను నేను వివరిస్తాను. అది కూడా తత్పురుష సమాసానికి సంబంధించి అనేక ప్రశ్నలను అడగటం జరిగింది. ఆ వాటిల్లో కొన్ని ఒక ఆరు ప్రశ్నలను మాత్రమే నేను ఈ చిన్న వీడియోలో వివరించడానికి ప్రయత్నం చేస్తాను. చాలా తేలిగ్గా వివరిస్తాను, అంటే కొద్ది సమయంలోనే ముగిస్తాను, గమనించండి. తత్పురుష సమాసం ఇంచుమించు తెలంగాణకైనా ఆంధ్రాకైనా సమాసాల్లో ఉన్నటువంటిదే, కాకుండా కొంచెం పదజాలం మారుతుంది, ముఖ్య నియమాలు మాత్రం మారవు. నేను ఈ సమాసాలకు సంబంధించి కానీ అలాగనే గత డిఎస్సిలో వచ్చినటువంటి అనేక ప్రశ్నలను, అంటే ప్రీవియస్ ప్రశ్నలు అనమాట, డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్నలను సుమారుగా ఒక నూట యాభై రెండు వందల ప్రశ్నలను వివిధ వీడియోల్లో చేశాను. అది అవకాశం ఉంటే పిన్ చేసి, అంటే మొదటి కామెంట్లో పిన్ చేసి ఆ వీడియో లింకు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాను. ఒకటి, తత్పురుష సమాసానికి సంబంధించి సరికానిది అన్నాడు. సరికానిటువంటిది ఇందులో వంట కట్టెలు, అసాధ్యము, నెలతాల్పు, రాజపూజితుడు అన్నాడు. చతుర్థి నంతత్పురుషం, ద్వితీయ పంచమి. చతుర్థి తత్పురుషానికి వచ్చేటువంటి విభక్తి ప్రత్యయాలు ఏమిటి? చేత కొరకున్ కై, కొరకున్ కై అనేటువంటిది చతుర్థి తత్పురుషానికి వచ్చేటువంటిది. వంట కట్టెలు, వంట కొరకు కట్టెలు సరైనదే. అసాధ్యము, గతంలో చాలా సందర్భాల్లో చెప్పాను, వ్యతిరేకార్థంలో వచ్చేటువంటిది, దాన్ని నంతత్పురుషం అంటారు. సంస్కృతంలో నా అనేటువంటిది వ్యతిరేకార్థకం అన్నమాట. అసత్యము సత్యము కానిది, అధర్మము ధర్మము కానిది, అజ్ఞానము జ్ఞానము కానిది, అక్రమము క్రమము కానిది. కాబట్టి అసాధ్యం అనేటువంటిది నంతత్పురుష సమాసం సరైనదే. ప్రశ్న ఏమిటి? సరికానిది అని. నెలతాల్పు, నెలతాల్పు ద్వితీయ విభక్తి ద్వితీయ తత్పురుషం అన్నాడు. ద్వితీయ తత్పురుషంలో ఏమొస్తాయి? నిన్, నున్, లన్, కూర్చి, గురించి అనేటువంటి ప్రత్యయాలు వస్తాయి. నెలను తాల్చిన వాడు, నెలతాల్పు. కాబట్టి నెలను, ను అనేటువంటిది ద్వితీయ విభక్తి ప్రత్యయం. మూడవది సరైనదే. రాజపూజితుడు పంచమీ తత్పురుష సమాసం అన్నాడు. పంచమీలో ఏమొస్తుంది? వలనన్ కంటెన్ పట్టి, వలనన్ కంటెన్ పట్టి, ఇది పంచమీ విభక్తి విభక్తులు అనమాట. రాజపూజితుడు, రాజు వలన పూజితుడా? కాదు, రాజు చేత పూజితుడు, అంటే రాజుగారి చేత పూజించబడిన వాడిని రాజపూజితుడు అంటారు. కాబట్టి రాజు చేత పూజితుడు, చేతంచేన్ తోడంతో తృతీయ. కాబట్టి ఇక్కడ పంచమి ఇచ్చాడు కాబట్టి సరికానిది నాలుగవది. రెండు, తత్పురుష సమాసానికి సంబంధించి సరికానిది. ఇవన్నీ కూడా డిఎస్సిలో అడిగినవే, ఎస్జిటి వారికి అడిగినటువంటిది. ఇది ఒకటి మాత్రం స్కూల్ అసిస్టెంట్ తెలుగు వారికి అడిగినటువంటిది ప్రశ్న అనమాట.
రెండు, తత్పురుష సమాసానికి సంబంధించి సరికానిది. మందారమాలిక తృతీయ తత్పురుషం, జలధరము ద్వితీయ, బాల్యక్రీడలు సప్తమి, భుజబలము చతుర్థి. ఇవి మనకి ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతిలో కనిపిస్తాయి అన్నమాట ఈ పదాలన్నీ కూడా. మందార మాలిక మనకి కొంత పదాలకు అర్థాలు కూడా తెలుసుకుంటూ చదవగలిగితే ఇలాంటి సందర్భాల్లో కాస్త ఆ పదం యొక్క అర్థాన్ని విడమర్చుకొని దానికి సరైన జవాబును గుర్తించడానికి అవకాశం ఉంటుంది. మందారం అంటే మందార పూలు, మాలిక అంటే దండ, మాల, దండ అన్నమాట. మందార మాలిక, మాలిక అంటే దండ, మందార మాలిక అంటే మందారమా మందారములతో, మందారములతో మాలిక, తో చేతంచేన్ తోడంతో తృతీయ సరైనదే. సరికానిది అన్నాడు కదా, కాబట్టి సరైనవి చూస్తున్నాం. జలధరము, జలధరము, జలం అంటే నీళ్లు, ధరం అంటే ధరించడం, జలమున్ను ధరించినది, నిన్ను లన్ కూర్చి గురించి, ద్వితీయ విభక్తి, ద్వితీయ తత్పురుష సమాసం. కాబట్టి జలధరము జలమున్ను ధరించినది సరైనటువంటిదే. బాల్య క్రీడలు, బాల్యమునందు క్రీడలు, అందున్నన్ సప్తమి తత్పురుషం సరైనదే. భుజబలము చతుర్థి ఇచ్చాడు. చతుర్థి అంటే చతుర్థికి ఏమొస్తాయి? కొరకున్ కై చతుర్థి, కొరకున్ కై చతుర్థి తత్పురుషానికి సంబంధించి ఏది చతుర్థి? ఆ విభక్తి ప్రత్యయాలు. భుజము కొరకు బలమా? కాదు. మరేమిటి? భుజము యొక్క బలము. కాబట్టి సరికానిది ఏమిటంటే ఇది. వాడు చతుర్థి ఇచ్చాడు, భుజము యొక్క బలము, భుజబలము. మూడు, క్రింది సమాస పదాలను సమాసం పేర్లతో జతపరచండి. ఇటీవల అడిగినటువంటి రెండు వేల ఇరవై ఐదు గత నెలలో జరిగినటువంటి టెట్లో ఎక్కువగా ఇదే విధానం అండి. ఇటుపక్క ఉదాహరణలు ఇచ్చి సమాసాల పేర్లు, లేదా సమాసాల పేర్లు ఇచ్చి ఉదాహరణ పేర్లు ఇలాగిచ్చి మళ్ళీ వాటిల్లో మ్యాచింగ్ అనేది ఎట్లా అడిగాడు అంటే సమయాన్ని అధికంగా తీసుకుంటుంది అనమాట. లోతైన వివరణ, అన్ని విషయాలు తెలిస్తే కానీ మనం కొంత అవగాహన చేసుకోవచ్చు. అట్లాగా కొన్ని మాత్రం చూడంగానే గుర్తుపట్టే వాటిని మొదట చూసుకోవాలి, అంటే ఎలిమినేషన్ మెథడ్ అంటారు. కానివేవో తీసేసుకుంటూ వెళ్తే సరిపోతుంది అనమాట. అహర్నిశలు, మందారధామం, ఇందాకొచ్చిన దరికి మందార మాలిక, దామం అన్న దండ, దా మాలిక అన్న దామం అన్న రెండు ఒకటే. మందారధామ, మందార మందారధామం, అక్షరం, సూక్ష్మదర్శి. అనేక సందర్భాల్లో అడిగాడు ఈ పదం, సూక్ష్మదర్శి అనేటువంటి పదం. అహర్నిశలు, మందారధామం, అక్షరం, సూక్ష్మదర్శి, ఇవి సమాసాలు పదాలు. సమాసాల పేర్లు తృతీయ తత్పురుష సమాసం, ద్వితీయ తత్పురుష సమాసం, నన్ తత్పురుషం, ద్వంద్వ సమాసం. సహజంగా మనకి ద్వంద్వ అనగానే వెంటనే ఒకటి గుర్తొస్తుంది, జంట పదాలు, సమాన సమ ప్రాధాన్యం కలిగినటువంటి జంట పదాలు ఉండేది ద్వంద్వ సమాసంలో. రెండు జంట పదాలు ఎక్కడన్నా ఉన్నాయా? అహర్నిశలు, మందారధామం, అక్షరం, సూక్ష్మదర్శి. ఇదిగో అహర్నిశలు అనే పదం ఒక పదంలాగా కనిపిస్తుంది, కానీ దీంట్లో రెండు పదాలు ఉన్నాయి. అహస్సు అంటే పగలు, నిశ అంటే రాత్రి. అంటే పగలు రాత్రి, పగలు రాత్రి అంటే స్పష్టంగా ద్వంద్వ సమాసాన్ని గుర్తుపెట్టేవాళ్ళు. కానీ వాడు అహర్నిశలు అన్నాడు కాబట్టి అది ఏందో అనుకుంటాను. అహస్సు అంటే పగలు, నిశ అంటే రాత్రి, పగలు రాత్రి అని అర్థం. కాబట్టి ద్వంద్వ సమాస పదం ఇది. మీకు ఇంకొక మంచి గుర్తుంది చూడండి. ఇందాక చెప్పుకున్నట్లు నంతత్పురుషం అసాధ్యం అనేది వ్యతిరేకం వచ్చింది కదా, కాబట్టి ఇక్కడ కూడా నంతత్పురుషం ఒకటి ఇచ్చాడు చూడండి. వ్యతిరేకం రావాలి. ఏముంది వ్యతిరేకం? ఇదిగోండి, అక్షరం ఆతో మొదలవుతుంది. ఇక్కడ అహర్నిశల్లో ఉన్నా కానీ అది వ్యతిరేకం కాదు. అక్షరం, క్షరము కానిది. క్షరం అంటే నాశనం, నాశనం లేని దాన్ని అక్షరం అంటారు. కాబట్టి ఇది నంతత్పురుషానికి అక్షరం సరిపోతుంది. అంటే ఈకి సి, ఈ అనే ఆప్షన్కి సి ఎక్కడుందో చూసుకోవాలి. ఒక్కటే ఒక్కటి ఇచ్చాడు కాబట్టి జవాబు ఇదే. ఇంకా అట్లా కూడా మొత్తం చూడకుండా కూడా, అంటే మొత్తాన్ని పరిశీలించకుండా కూడా మనకు సరైనటువంటి ఖచ్చితమైన జవాబు తెలిసింది కాబట్టి అట్లా గుర్తించవచ్చు. సరే, ఒకసారి పరిశీలిద్దాం. అహర్నిశలు, అహస్సు నిశ, కాబట్టి జంట పదాలు, ఇది ద్వంద్వ సమాసం. మందార దామం, మందారములతో దామం, తృతీయ తత్పురుషం, చేతం చేన్ తోడంతో. సూక్ష్మదర్శి, సూక్ష్మదర్శి, దర్శి అంటే దర్శించడం అనమాట. సూక్ష్మమును దర్శించున్నది. సూక్ష్మమును అంటే చిన్న వస్తువులను దర్శించేటువంటి దాన్ని సూక్ష్మదర్శి అంటారు, మైక్రోస్కోప్ అంటారు కదా. సూక్ష్మదర్శి, సూక్ష్మమును దర్శించున్నది, ను ద్వితీయ తత్పురుష సమాసం, ద్వితీయ తత్పురుషానికి చెందినటువంటిది. ఇవి కొన్ని. అలాగనే ఒకసారి గమనించండి, ఇది నాలుగు ద్వితీయాది విభక్తులు మీది పదంతో చేసే సమాసం. ఎక్కడ వెతికినా ఎంత వెతికినా మనకు కనిపించదు. కొంచెం లాజిక్ అడిగాడు స్కూల్ అసిస్టెంట్ తెలుగు వారిని. ద్వితీయాది, ద్వితీయాది అంటే ద్వితీయ మొదలైనటువంటి అని అర్థం. విభక్తుల విభక్తులకు మీది పదంతో చేసే సమాసం అంటే విభక్తి ప్రత్యయాలతో ముడిపడినటువంటి సమాసం ఏది అని దాని అర్థం మనకు అర్థం కావాలంటే సమానాధికరణం, వ్యధికరణం, అవధారణం, అవధారణం, కర్మధారయం. మనకు తెలిసింది ఒక్కటి కూడా లేదు, ఒక్క పేరు మాత్రం విన్నాం. ఏం పేరు అంటే అది కర్మధారయం. అది తప్ప మనకేమీ అర్థం కాల. ఇక్కడే ఉంది అసలు విషయం అంతా కూడా. సమాసంలో కొన్నింటికి కొన్ని పేర్లు కలవని చెప్పుకున్నాం గతంలో. మనం ఏమని చెప్పుకున్నాం? అవ్యయీభావ సమాసం, తత్పురుష సమాసం, తత్పురుషంలోనే మళ్ళా ఇంకొక రకం ఏంటంటే కర్మధారయ సమాసం అని. ఇట్లా వాటిల్లో చెప్పుకున్న సందర్భంలో తత్పురుషానికి కర్మధారయానికి కొన్ని పేర్లు చెప్పుకున్నాం. అంటే తత్పురుషానికి కర్మధారయానికి గల ఇతర పేర్లు. తత్పురుషానికి కర్మధారయానికి కొన్ని మొద్దు గుర్తులు చెప్పాం. అంటే వా వాటికి గల ఇతర పేర్లు పరీక్షల్లో వచ్చినప్పుడు తప్పనిసరిగా అది మనం కన్ఫ్యూజ్ అవుతాము, అదా ఇదా అని. అట్లా ఉండకుండా ఉండాలంటే కోడ్ ఒకటి కావాలని చెప్పాం. దానికి నేను కోడ్ కూడా రాశాను, ఒకసారి చూడండి. సమ్మక్క, సమ్మక్క సారలమ్మ తెలుసు కదా, సమ్మక్క వ్యధ ఎట్లా రాసుకోమని చెప్పాను. ఇది తత్పురుషానికి కర్మధారయానికి గల ఇతర పేర్లకు సంబంధించినటువంటి కోడు సమ్మక్క వ్యధ. సమ్మక్క స మ అంటే ఇదిగోండి మొదటిది సమానాధికరణం, క అంటే కర్మధారయం. కాబట్టి కర్మధారయానికి మరి ఒక పేరు ఏమిటంటే సమానాధికరణం. తా అంటే తత్పురుషం, తత్పురుష సమాసం. తత్పురుషానికి మరి ఒక పేరు ఏమిటంటే వ్యా, వ్యా అంటే వ్యధికరణం. కాబట్టి వ్యధికరణ సమాసం అన్నా తత్పురుష సమాసం అన్నా ఒకటే, సమానాధికరణ సమాసం అన్నా కర్మధారయం అన్నా ఒకటే. ఇప్పుడు ఆ లెక్కన ఇది కర్మధారయం, ఇది సమానాధికరణం, ఈ రెండు ఒకటే అర్థం, అది తెలియాలి మనకి. ఆ రెండు ఒకటే అర్థం. అవధారణ సమాసం అని దేన్ని అంటారంటే రూపక సమాసానికి మరి ఒక పేరు అన్నమాట. రూపక సమాసానికి మరి ఒక పేరు అవధారణ సమాసం అంటారు. అప్పుడప్పుడు మనల్ని కొంచెం కఠినంగా అడగాలనుకున్నప్పుడు ఇలాంటి పేర్లు అడుగుతుంటాడు. సహజంగా రూపక సమాసం అందరికీ తెలిసింది, అవధారణ సమాసం అంటే తెలియదు అనమాట. అందువల్ల అవధారణ సమాసం అంటే రూపక సమాసం, సమానాధికరణ సమాసం అన్నా కర్మధారయ సమాసం అన్నా ఒకటే, వ్యధికరణ సమాసం అన్నా తత్పురుష సమాసం అన్నా ఒకటే. ఇప్పుడు చెప్పండి, విభక్తుల ప్ర విభక్తి ప్రత్యయాల చేత, అక్కడంటే ద్వితీయ విభక్తి అన్నాళ్ళండి. ద్వితీయాది విభక్తులకు మీది పదముతో చేసే సమాసం ఏదన్నాడు అంటే ద్వితీయాది ద్వితీయ మొదలైనటువంటి విభక్తి ప్రత్యయాలు వాటితో చేసేటువంటి సమాస పదం, వాటితో నిర్మితమయ్యే సమాస పదం ఏమిటని, ఏమిటది? ప్రథమ తత్పురుషం, ద్వితీయ తత్పురుషం, రాసిన అన్ని తత్పురుషాలే కదా. డూముబూలు, నిన్నులను కూర్చి గురించి ఇవన్నీ కూడా తత్పురుష సమాసాలే. తత్పురుష సమాసం దేనితో ఏర్పడుతుంది అంటే ఆ విభక్తి ప్రత్యయాల ఆధారంగా చేసుకొని అది ఏ సమాసమో చెప్తాం కదా, అంతే కదా. మనకి ఇందాక జలమున్ను ధరించునది, నువ్వు వచ్చింది కాబట్టి ద్వితీయ విభక్తి ప్రత్యయం, కాబట్టి ద్వితీయ విభక్తి ప్రత్యయం వచ్చింది కాబట్టి ద్వితీయ తత్పురుష సమాసం అన్నాం. కాబట్టి జవాబు వ్యధికరణ సమాసం, ఇది సరైనటువంటి జవాబు. అక్కడ తత్పురుషం అన్నట్టయితే గుర్తుపెట్టే వాళ్ళమేమో, విభక్తి ప్రత్యయాలు వచ్చేది తత్పురుషంలో కదా అని. కానీ వాడు అట్లా అడగకుండా వాటికి గల ఇతర పేర్లు అడిగాడు, అది ఒకటి గమనించండి. కాబట్టి దానికి జవాబు రెండు ఐదు.
తత్పురుష సమాసానికి సంబంధించి సరైనది అని ఒక నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చి మళ్ళీ అందులో రెండే ఇచ్చాడు. అంటే రెండు తప్పు, రెండు సరైనవి అనమాట. ఇందులో ఉత్తర పదానికి ప్రాధాన్యం ఉంటుంది. ఇది వ్యధికరణ ఇది వ్యధికరణం, సమానాధికరణం అని రెండు విధాలు. పురజనులు అనేది పంచమీ తత్పురుషం, కామక్రోధములు అనేది ద్వితీయ తత్పురుషం. ఇవి ఈ నాలుగిట్లో సరైనటువంటి జవాబు ఏంటని మళ్ళీ ఆప్షన్లు ఇచ్చాడు. ఒకసారి తత్పురుష సమాసానికి సంబంధించి ఇది ఉత్తర పదానికి ప్రాధాన్యం కలిగిన సమాసం అన్నాడు. నేను దానికి కూడా కోడ్ చెప్పాను. ఉత్తర పద ప్రాధాన్యం ఏది, పూర్వపద ప్రాధాన్యం ఏది, ఉభయ పద ప్రాధాన్యం ఏది, అన్య పదార్థ ప్రాధాన్యం ఏది అనే దానికి నేను అసలు సమాసాల పేర్లు వరుసగా మీకు తెలియగలిగితే మనకి తెలిసిపోతుందని ఒక కోడ్ చెప్పాను. ఏమని చెప్పానంటే అత్త దగ్గర అత్త దగ్గర బహు ఆస్తి ఉంది అని చెప్పాను. అత్త దగ్గర బహు ఆస్తి ఉంది అని చెప్పి దీనికి ఏం చెప్పాను, ఆ అంటే అవ్యయీభావ సమాసం, తా అంటే తత్పురుష సమాసం, దా అంటే ద్వంద్వ సమాసం, బహు అంటే బహువ్రీహి సమాసం, బహు అంటే బహువ్రీహి సమాసం. ఇవి నాలుగు నాలుగు సమాసాలు అన్నమాట. ఈ ఈ క్రమాన్ని మీకు తెలిస్తే ఇప్పుడు చూడండి, అవ్యయీభావ సమాసమేమో పూర్వపద ప్రాధాన్యం కలిగినటువంటిది అవ్యయీభావ సమాసం, తత్పురుషేమో ఉత్తర పద ప్రాధాన్యం కలిగినటువంటిది, ద్వంద్వేమో ఉభయ పదం రెండు పదాలు ప్రాధాన్యం కలిగినటువంటిది, బహువ్రీహి ఏమో అన్య పదార్థ ప్రాధాన్యం కలిగినటువంటిది. కాబట్టి ఈ ఈ కోడ్ గుర్తుపెట్టుకొని ఈ సమాసాల పేర్లు వరుస క్రమం గుర్తుపెట్టుకుంటే మొదటిదేమో పూర్వపద ప్రాధాన్యం కలిగింది, రెండోది ఉత్తర పద ప్రాధాన్యం, మూడోది ఉభయ పద ప్రాధాన్యం, నాలుగోది అన్య పదార్థ ప్రాధాన్యం. అన్య పదార్థ అంటే ఏం లేదండి, పద ప్లస్ అర్ధ అంతే. అంటే మా ఇతర పదం ప్రాధాన్యం కలిగింది కలిపితే అన్య పదార్థ ప్రాధాన్యం, దాకు దీర్ఘం వస్తుంది కదా, పదం యొక్క అర్ధ ప్రాధాన్యం అని అర్థం. కాబట్టి పూర్వపద ప్రాధాన్యం కలిగింది, తత్పురుషం ఉత్తర పద ప్రాధాన్యం కలిగింది అన్నాడు కాబట్టి ఇది సరైందే. ఒకటి సరే, ఒకటి తెలిసినా కొంత సమాచారం ఎలిమినేషన్ చేసుకోవచ్చు. ఆ సరైందే కాబట్టి ఇదిగోండి ఆ ఉంది మొదటి ఆ, ఇక్కడ మొదటి ఆ ఉంది, ఇందులో లేదు, ఇందులో లేదు, ఆ రెండు కాదని తెలుసుకోవచ్చు. ఇది వ్యధికరణం సమానాధికరణం అని రెండు విధాలు, ఇది కూడా సరైందేనండి. తత్పురుషంలో రెండు భాగాలు, ఒకటి వ్యధికరణం, రెండు సమానాధికరణం. మళ్ళీ వ్యధికరణంలో ఇందాక చెప్పుకున్నట్లు తత్పురుషం వ్యధికరణం అంటారని చెప్పుకున్నాం కదా. వ్యధ అంటే వ్యధికరణ సమాసం, తత్పురుష సమాసం అన్న ఒకటే అని. తత్పురుషంలో మళ్ళీ ఏడు రకాలు, మళ్ళీ సమానాధికరణంలో మళ్ళీ అవి కొన్ని రకాలు అనమాట. అంటే పూర్వప పూర్వ విశేషణ పూర్వపద కర్మధారాయం, విశేషణ ఉత్తరపద కర్మధారయం, విశేషణ ఉభయపద కర్మధారయం, ఉపమాన పూర్వపదం, ఉపమాన ఉత్తరపదం, అలాగనే అవధారణ పూర్వపద కర్మధారయం లేదా రూపక సమాసం.
సంబోధన, పూర్వపద, కర్మధారయం, ఇట్లా వాటి రకాలు అన్నమాట. కాబట్టి మొదటి రెండు సరైనవే. మొదటి రెండు సరైందంటే ఇది జవాబు. ఇవి రెండు అవునో కాదో చూద్దాండి. పురజనులు అంటే పంచమి అన్నాడు. పంచమి అంటే ఏమిటి? వలనన్ కంటెన్ పట్టి. మీకు విభక్తి ప్రత్యయాల పట్టిక అనర్గళంగా వచ్చి ఉండాలి, అప్పుడు చాలా వరకు సమయం మీకు ఇక్కడ తేలికవుతుంది. పురజనులు పంచమి అన్నాడు. వలనన్ కంటెన్ పట్టి, వలనన్ కంటెన్ పట్టి. పురజనులు పురము వలన జనుల కాదు కదా, పురమునందు జనులు, అందున్నన్ సప్తమి, కాబట్టి ఇది తప్పు. కామక్రోధములు, కామం అంటే సంతోషం, క్రోధం అంటే కోపం. కామక్రోధములు రెండు జంట పదాలు, కానీ వాడు ద్వితీయ తత్పురుషం ఇచ్చాడు. కామమును క్రోధమును అనేది ద్వంద్వ సమాస పదం. ఆరు, బోయవాడు బాణముతో పక్షిని కొట్టాడు. ఇందు ఈ వాక్యంలో గల విభక్తులను వరుస క్రమంలో గుర్తించమన్నాడు. బోయవాడు డుముగులు ప్రథమా విభక్తి మూడు చోట్ల ఇచ్చాడు. బాణముతో చేతం చేన్ తోడంతో తృతీయ విభక్తి, ఇదిగోండి రెండోది ఒక చోటే ఉంది కాబట్టి జవాబు ఇదే. పక్షి నీ, నీ అంటే నిన్ను లన్ కుర్చీ గురించి ద్వితీయ విభక్తి, కాబట్టి జవాబు రెండు. ఈ విధానంలో అంటే కొన్ని విధానాలు అడుగుతున్నాడు అనమాట, ఒక ఒకే దానికి సంబంధించి. గత డిఎస్సిలోనే ద్విరుక్త టకార సంధికి సంబంధించిన అనేక పదాలు అడిగాడు. అవకాశం ఉంటే నేను అలాగా ప్రత్యేకంగా కొన్ని చేయటానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కానీ మొదటి లింక్లో కానీ పూర్వం అంటే గత డిఎస్సికి సంబంధించిన ప్రశ్నలన్నింటినీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.